చెవిలోకి చీమ వెళ్ళి మనం ఏడుస్తుంటే పుల్ల కోసం చూడకుండా వెంటనే పవిట కొంగుని తిరిపెట్టి కళ్ళంబట నీళ్లు పెట్టుకుని నోట్లో పెట్టి ఆ తడితో ఉన్నటువంటి తిరిమి చెవిలో పెట్టి చీమని పైకి తీసిందమ్మ. అమ్మ అవడానికి, అమ్మతనం చూపించడానికి ట్రైనింగ్ క్లాసులు ప్రపంచంలో లేవు. ఎంత నిర్దయతో కూడిన వ్యక్తి అయినా అయి ఉండొచ్చు, అంతకుముందు ఏ దయా తెలిసి ఉండకపోవచ్చు, ఏమీ తెలిసి ఉండకపోవచ్చు. నిద్ర 7 గంటలైతే తప్ప లేవకుండా అమ్మాయి దగ్గర ఉన్నప్పుడు పడుకునేటటువంటి పిల్ల, తన క్యారేజీ తాను సర్దుకోని పిల్ల, రేపు నీకు పిల్లలు పుడితే ఎలాగే అని తల్లి తండ్రి అడిగితే అబ్బా అవన్నీ ఎందుకు లేదురు అనే పిల్ల, తనకొక్క పసిపిల్లవాడు పుట్టేటప్పటికీ తాను తనకిష్టమైనా సరే ఇంతకుముందు సన్నటి జల్లు వస్తుంటే బయటికి వెళ్ళి తడవడం ఎంత సరదా.